మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే అతిపెద్ద amavasya, vaishakha amavasya, శని జయంతి. 100 సంవత్సరాలకు వచ్చిన amavasya. ఈరోజే శనిదేవుడు పుట్టాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎంతో శక్తివంతమైన amavasya. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ amavasya చాలా పవిత్రమైనది గనుక దీనిని వదులుకోకుండా కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేయాలి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీ కొడుకుల జీవితం చాలా బాగుంటుంది. ఆ కొడుకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఇలా ఎంతమంది కొడుకులు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక కొడుకు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులపై దుష్టశక్తుల ప్రభావం పడుతుంది. 5 నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రి ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన మీ కొడుకులకు ఉండే కష్టాలన్నీ పోతాయి. మీ కొడుకులు చదువుతూ ఉంటే ఆ చదువులో టాపర్గా నిలుస్తూ ఉంటారు. ఒకవేళ మీ కొడుకులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారైతే వారికి కోరిన ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, శాలరీ పెరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, కొంతమంది పిల్లలు సరిగ్గా తిండి తినరు, ఎప్పుడూ సన్నగా నీరసంగా ఉంటారు. ఇంకొంతమంది పిల్లలు లావుగానే ఉంటారు, కానీ ఒకేసారి ఉన్నట్టుండి సన్నగా అయిపోతూ ఉంటారు, సైలెంట్గా అయిపోతూ ఉంటారు. ఇలా పిల్లలు సరిగ్గా తిండి తినకపోయినా, పిల్లలకు ఎప్పుడూ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినా, పిల్లలు ఎప్పుడూ డల్గా నీరసంగా ఉన్నా, మీ పిల్లలకు దిష్టి తగిలిందని భావించినా, ఇలా మీ పిల్లలకు ఏ సమస్యలు ఉన్నా వైశాఖ అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. ఇంతకీ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే అందరూ తమకు మగపిల్లలు పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఆడపిల్లలు పుట్టినా పర్వాలేదు కానీ కనీసం ఒక కొడుకు అయినా సరే ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆడపిల్లలైతే పెళ్ళిళ్ళు చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతారు. కానీ కొడుకు ఉంటే ఆ తల్లిదండ్రులు వృద్ధాప్య దశకి చేరుకున్నప్పుడు తోడుగా ఉంటాడని, అందుకే కనీసం ఒక కొడుకు అయినా సరే ఉండాలని భావిస్తూ ఉంటారు. కొడుకులను చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు, చాలా జాగ్రత్తగా పెంచుతారు. కొడుకుల కోసం చాలా పరిహారాలు చేస్తారు. అంతేకాదు, కొడుకులకే ఎక్కువగా దిష్టి తగులుతుంది. అంటే కొడుకులు లేని వారు ఉంటారు కదా, వారు కొడుకులు ఉన్నవారిని చూసి అసూయ పడుతూ ఉంటారు. దాని వలన మగ సంతానంపై ఎక్కువ దృష్టి ఉంటుంది. కొడుకులు ఉన్నవారిని మీకేంటిలే, మీకు కొడుకులు ఉన్నారు కదా అంటారు. అదే ఆడపిల్లలు ఉంటే అయ్యో ఆడపిల్లలు ఉన్నారు కదా అని జాలి చూపిస్తూ ఉంటారు. ఇలా అనేక విధాలుగా కొడుకులకు దిష్టి తగులుతుంది. కొడుకులపైనే చెడు ఎక్కువగా ఉంటుంది. దానివలనే కొడుకులకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకు దిష్టి తగలటం వలనే చిక్కిపోతూ ఉంటారు, డల్గా అయిపోతూ ఉంటారు. కాబట్టి మీ కొడుకులపై ఉన్న ఈ చెడు దృష్టి, ఏడుపులు, అసూయలు అన్నీ పోవాలంటే ఈ అమావాస్య రోజు పరిహారం చేయాలి. మరి ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు చక్కగా ముందు ఒక ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో నీటిని పోసి కుంకుమను వేసి ఎర్రనీళ్లు కలపండి. తర్వాత ఈ నీటిలో 5 నల్ల జీడి గింజలు వేయండి. నల్ల జీడి గింజలు చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా అరుదుగా లభిస్తాయి. వీటిని ఎవరికి పడితే వారికి అమ్మరు కూడా. మీకు దొరికితే నల్ల జీడి గింజలు తెచ్చుకోండి, లేదంటే ఆవాలను నీటిలో వేయండి. ఆవాలు ఎర్రగా నల్లగా ఉంటాయి. వీటికి కూడా చెడును తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. కాబట్టి ఆవాలను ఎర్ర నీటిలో వేయండి. తర్వాత కొంచెం గల్లులుప్పును కూడా నీటిలో వేయండి. గల్లులుప్పు ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలుసు. గల్లులుప్పును అనేక తాంత్రిక పరిహారాలలో కూడా వాడుతూ ఉంటారు. చెడును తొలగించే అద్భుత శక్తి ఉప్పుకు ఉంది. కాబట్టి ముందు ఎర్ర నీళ్లు తీసుకొని ఆ నీటిలో నల్ల జీడి గింజలను కానీ ఆవాలను కానీ వేసి ఆ తర్వాత గల్లులుప్పు వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద చిన్న ప్రమిదను కానీ గిన్నెను కానీ పెట్టి దానిలో 2 కర్పూరం బిళ్ళలను కూడా వేసి వెలిగించండి. ఇక ఇప్పుడు మీ కొడుకుని పిలిచి ఇంటి బయట ఎక్కడైనా సరే కూర్చోబెట్టండి. అంటే అందరికీ కనిపించే చోట కాకుండా ఎవరికి అంటే బయట వారికి ఎవరికీ కనిపించకుండా ఉండే చోటు కూర్చోబెట్టండి. ఈ ఎర్రనీటితో దిష్టి తీయండి. అంటే ఈ ప్లేట్ను మీ చేతిలో పట్టుకుని 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అనుకోండి. ఆ తర్వాత ఈ దిష్టి నీళ్లు తీసుకుని వెళ్ళి ఏదైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవ్వరూ తిరగని చోట కానీ పోసేయండి. అంతేగాని రోడ్డు మీద పోయకండి. అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఇలా చేస్తే మీ కొడుకులపై ఉండే దిష్టి అంతా కూడా పోతుంది. ఫుడ్ మంచిగా తింటారు, యాక్టివ్గా మారుతారు, అనారోగ్య సమస్యలు రావు, చదువుల్లో ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో, అది కూడా 9:15 లోపు చేసేయాలి. కనుక కొడుకులు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారు. హిందూ మత సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. పితృదోషం ఉన్నవారు ఈరోజు పూర్వీకుల కోసం తర్పణము, పిండదానం, దాన ధర్మాలు చేయాలి. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. చక్కటి దానిమ్మ పండు గింజలను నివేదన చేసి కుటుంబమంతా కూడా తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు, దిష్టి నరఘోష తగలవు. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం లం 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 ఓం లం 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 దిష్టిర్ దిష్టి నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమకాలికి ఈ అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీకు ఉన్న దిష్టి మొత్తం కూడా పోతుంది. ఇక ఈ అమావాస్య రోజు 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, రాజయోగం పడుతుంది, కష్టాలన్నీ పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోరుకు పైన కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనే విషయాన్ని వీడియోలో చివరిలో వివరంగా తెలుసుకుందాము. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే రోజు గుమ్మడికాయను తెచ్చుకుని గుమ్మానికి కట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదృష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక అమావాస్య రోజు తప్పక ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏమిటి అంటే లవంగాలు. రోజు లవంగాలను కానీ తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ను తెచ్చుకున్నా సరిపోతుంది. ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పక చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది, ధన సమస్యలు పోతాయి. కనుక ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు తీయగా ఉండే బెల్లాన్ని కానీ పంచదారను కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం కూడా మధురంగా మారుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక ఈరోజు తప్పనిసరిగా కొంచెం పంచదారను కానీ బెల్లాన్ని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఆ బెల్లంతో లేదా పంచదారతో ఏదైనా ఒక నైవేద్యం తయారు చేసి దేవుడికి సమర్పించండి. తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించి మీ ఇంటి చుట్టుప్రక్కల వారికి పంచిపెట్టండి. ఇలా ఈరోజు బెల్లం లేదా పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది, మధురంగా ఉంటుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మీరు అన్నీ తీపి వార్తలే, తీపి కబుర్లే వింటారు. కాబట్టి ఈ అమావాస్య రోజు గుమ్మడికాయ, లవంగాలు, బెల్లము లేదా పంచదార వీటిలో నుండి ఏదో ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఏ రెండు వస్తువులను కొని తెచ్చుకున్నా మీకు శుభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో మీరు సంతోషంగా జీవిస్తారు.
బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారుండరు. సొంత ఇల్లైనా సరే, అద్దె ఇల్లైనా ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటిపైన కట్టడం వల్ల కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దృష్టి దోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదృష్టి ఎక్కువగా ఉండటం. నరదృష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి 21 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, లేదా 11 లేదా కనీసం 5 అయినా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తరువాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తయిపోయిన తర్వాత 2 అగరవత్తుల ధూపాన్ని చూపించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి, లేదా హనుమాన్ చాలీసా అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పైభాగంలో వేలాడతీయాలి. ఇలా చేసి 2 సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులను అయినా సరే నరదిష్టి ఘోష, నరపీడ, చెడు దృష్టులతో వచ్చేవారి చెడు చూపు, ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకుని మంచి ఫలితాలను పొందండి.
వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 9 గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక వ్యక్తిని శిక్షించటం లేదా ఆశీర్వదించటం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంపై శనిదేవుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవ్వరినీ అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని, ఈశ్వరుడు అనే శబ్దం రావటంతో ఈయన కూడా పరమేశ్వరుడిలాగా, వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని, శనిదోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, శనిదోషం నుండి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శనిదోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు, శత్రువులు పెరుగుతారు, రోగాలు నయం కావు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శని జయంతి అనేది శనిదేవుడి అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవుడిని అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శనిదోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి నాడు ఏదైనా శనీశ్వరాలయానికి వెళ్ళి శనిదేవుడికి నమస్కరించాలి. ఓ గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని దానం చేయాలి. ఇలా చేస్తే శనిదోషం పోతుంది. శనిపీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.